హాయ్ హలో అండి, ఈరోజు మనం క్యాలీఫ్లవర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. నేను క్యాలీఫ్లవర్ ఫ్రైకి పచ్చిమిర్చి వాడుతున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంతో ఒక ఆనియను, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ముందుగా నేను క్యాలీఫ్లవర్ ఫ్రెష్ చేసుకొని దాంట్లో వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి, పచ్చిమిర్చి చేదు కాకుండా ఉంటుంది. ముందుగా మనం క్యాలీఫ్లవర్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ని వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం అప్పుడే తరిగిన కొత్తిమీర వేసి మరోసారి కలుపుకొని మూత పెట్టుకొని క్యాలీఫ్లవర్ బాగా నూనెలో ఉడికే వరకు ఉంచుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. క్యాలీఫ్లవర్ బాగా వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న 2 టమాటాలను వేసి మరోసారి కలుపుకొని ఇంకో 5 మినిట్స్ మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అన్నీ ఉడికిపోయి కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching.